హాయ్ అందరికీ. ఈరోజు నేను మళ్ళా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. మరి ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు తమ్నేల్లో చూస్తున్నారు కదా, ఐటీఎల్జీ ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో, ఇంటర్లింక్ నెట్వర్క్ వాళ్ళ ఐటీఎల్జీ టోకెన్ ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అండి. ఇక గుడ్ న్యూస్ ఉంది కదా అని మురిసిపోకండి, ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది, అది కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? అయితే గుడ్ న్యూస్ ఏంటి? గుడ్ న్యూస్ ఏంటి అంటే మనకు త్వరలో ఐటీఎల్ఎక్స్ వాలెట్ రాబోతుందండి. ఈ ఐటీఎల్ఎక్స్ వాలెట్ అనేది నార్మల్ వాలెట్ కాదండి, ఎందుకంటే అదొక సూపర్ వాలెట్ అని చెప్పేసి వాళ్ళ కోర్ టీం వాళ్ళు చెప్తున్నారనమాట. మరి సూపర్ వాలెట్ అంటే దానికి ఏమైనా సూపర్ మ్యాన్ పవర్స్ ఉంటాయా సార్ అంటే, సూపర్ మ్యాన్ పవర్స్ ఏముండయండి. అది వాళ్ళు క్రియేట్ చేసినటువంటి, డిజైన్ చేసినటువంటి మోస్ట్ అడ్వాన్స్డ్ ఐటీఎల్ఎక్స్ వాలెట్ అనమాట. దానికి మిగతా వాలెట్లకు తేడా ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మామూలుగా మన క్రిప్టో కరెన్సీలో ఎన్నో వెబ్ త్రీ వాలెట్స్ ఉన్నాయండి. ఆ వెబ్ త్రీ వాలెట్స్ అంటే ఏంటి? మామూలుగా మెటామాస్క్, బిట్గెట్ వాలెట్, ఇంకేముంటుంది ఆ ట్రస్ట్ వాలెట్, ఇలాంటివి వెబ్ త్రీ వాలెట్స్ ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. మరి వాటన్నింటిలో లేని స్పెషాలిటీ ఇందులో ఏముంది సార్ అని అంటే, ఐటీఎల్ఎక్స్ వాలెట్లో మనము ఈ మామూలుగా వేరే వాలెట్లలో ఏం చేస్తామండి, మనం యూఎస్డిటీతో ఒక క్రిప్టోని మనము కొనుక్కుంటాం. కానీ ఈ ఐటీఎల్ఎక్స్ వాలెట్ అనేది ఎలా డిజైన్ చేయబడ్డదంటే, మనము క్రిప్టోని కొనుక్కోవడంతో పాటు షేర్స్ కూడా కొనవచ్చంట. అంటే కమోడిటీస్ గోల్డ్ కూడా ఉంటుంది కదా, వాటిని కూడా మనం కొనుక్కోవచ్చంట. మరి ఇండియాలో ఎన్నో షేర్ మార్కెట్లో ఉన్నటువంటి ఎన్ఎస్సి, బిఎస్సి ఉంటాయి కదా, ఆ షేర్స్ కూడా కొనవచ్చా సార్ అంటే ఆ షేర్స్ కొనడానికి ఉండదండి. ఎందుకంటే ఇది యుఎస్ వాళ్ళకు సంబంధించింది కాబట్టి అక్కడ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి స్టాక్స్ని మీరు కొనుక్కోవచ్చు. అంటే మీకు ఐడియా ఉంటే, లేకపోతే సింపుల్గా వదిలేసేయండి. అయితే ఈ వాలెట్ అనేది చాలా పవర్ఫుల్ అండ్ అడ్వాన్స్డ్ వాలెట్ అండి. ఇది రెండు వేల తొమ్మిదిలో క్రిప్టో ఇండస్ట్రీ స్టార్ట్ అయినప్పటి నుంచి వచ్చినటువంటి వాలెట్స్తో కంపేర్ చేసుకుంటే ఇది మోస్ట్ అడ్వాన్స్ అన్నమాట. ఎందుకంటే దీంట్లో ఈ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ పది రోజుల్లో నాకు తెలిసి ఈ ఐటీఎల్ఎక్స్ వాలెట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. మరి ఈ ఐటీఎల్ఎక్స్ వాలెట్ రిలీజ్ అయినాక మాకు ఎలా తెలుస్తుంది సార్ అని మీకు డౌట్స్ రావచ్చు. ఏం లేదండి, వాళ్ళు ఇప్పుడు యాప్ అనేది మనము ఓపెన్ చేసి మైన్ చేసుకుంటున్నాం కదా, మనకు అప్డేట్ అనేది వస్తుందండి ప్లే స్టోర్లో. వర్షన్ ఫోర్ పాయింట్ ఓ అనేది ఒకటి అప్డేట్ చేయబోతున్నారు. అప్పుడు మనం ప్లే స్టోర్కి వెళ్ళి ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ యాప్ని మనం అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత అక్కడ యాప్, వాలెట్ అనే ఒక రెండు ఫీచర్స్ అనేటివి మనకు ఎనబుల్ అవుతాయి అన్నమాట. తొందరపడి మీరు మళ్ళా itlx వాలెట్ని క్రియేట్ చేసుకొని తప్పులు తప్పులుగా క్రియేట్ చేసుకోకండి. ఎందుకంటే దానికి ఒక పాస్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ గిట్ట మీరు కోల్పోయారనుకోండి, ఈ జిందగీలో మళ్ళీ మీరు ఆ వాలెట్ని ఆపరేట్ చేయలేరు. కొత్త వాలెట్ క్రియేషన్ చేసుకున్న అప్పటికే ఈ ఐటీఎల్జీ టోకెన్స్ని ఆ వాలెట్కి ఇచ్చేసి ఆ పాస్కోడ్ అనేటి మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి వాలెట్ వచ్చాక కూడా కాస్త నిదానంగా వెయిట్ చేసి యూట్యూబర్స్ చెప్తా ఉంటారు ఎలా చేసుకోవాలి, ఎలా ఎలా ఎనేబుల్ చేసుకోవాలి వాలెట్ అని చెప్పేసి. అప్పుడు మీరు జాగ్రత్తగా ఎనేబుల్ చేసుకోండి. తొందరపడి వచ్చి రాని నాలెడ్జ్తో చేసుకోకండి. గైడెన్స్, ప్రాపర్ గైడెన్స్ ఉన్న తర్వాత వాలెట్ని క్రియేట్ చేసుకున్న తర్వాత ఐటీఎల్జీని పంపించడానికి, అందులో యూఎస్డిని మనము డిపాజిట్ చేసుకోవడానికి, స్వాప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇక మరి బ్యాడ్ న్యూస్ ఏంటి సార్ అని అంటే, రీసెంట్గా మనకు ఈ హెచ్సిఎస్ మీద డిఏఓ జరిగిందండి. హెచ్సిఎస్ అంటే ఏంటి? హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనమాట. ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే మనకు వెరిఫైడ్ ఐటీఎల్జీ రావడానికి ఉపయోగపడుతుంది. మరి వెరిఫైడ్ ఐటీఎల్జీ అంటే ఏంది సార్ అంటే, ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. వెరిఫైడ్ ఐటీఎల్జీ అంటే ఏం లేదండి, ఇప్పుడు మీరు రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారు, అవునా? మీ దగ్గర ఒక పదివేల కాయిన్స్ ఉన్నాయి అనుకోండి. మీరు ఎన్నిసార్లు చేస్తున్నారు మైనింగ్? ఒక్కసారా, రెండు సార్లా, మూడు సార్లా, నాలుగు సార్లా, అలా రోజుకు ఎన్నిసార్లు చేస్తున్నారు అనేది కంక్లూజన్ తీసుకోబోతున్నారు వాళ్ళు. అలాగే మీరు సెక్యూరిటీ గ్రూప్లో ఉన్నారా లేదా అది కూడా చూడబోతున్నారు. ఇక అంబాసిడర్స్ ప్రోగ్రామ్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా, సోషల్ యాక్టివిటీస్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, గేమ్స్ ఆడుతున్నారా, ఇవన్నీ చూస్తారంట వాళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత మీకు సపోజ్ ఒక పదివేల ఐటీఎల్జీ కాయిన్స్ ఇప్పటిదాకా మైన్ చేసుకున్నారు, అప్పుడు వెరిఫైడ్ ఐటీఎల్జీలోకి వాళ్ళు పంపిస్తారు. అప్పుడు మీరు ఎన్ని యాక్టివిటీస్ చేశారు అనే దాని మీద ఆధారపడి వాళ్ళు కట్ చేసి మిగతా కాయిన్స్ని వెరిఫైడ్ ఐటీఎల్జీలోకి పంపిస్తారండి. మరి ఏం పనులు చేయాలి సార్, ఏం పనులు చేస్తే హెచ్సిఎస్ అనేది పెరుగుతుంది అని మీకు డౌట్లు రావచ్చు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ మీద రెండు ఫోటోలు నేను పెడతానండి. ఆ రెండు ఫోటోల్ని చూసి మీరు ఏమేమి బిల్డప్ చేసుకోవాలో అవి చేసుకోండి. అందులో నార్మల్గా ఏమున్నాయంటే ఈ మన డైలీ ఆరు సార్లు మైనింగ్ చేస్తున్నారా అదొకటి చూస్తున్నారు, సెక్యూరిటీ గ్రూప్ ఉందా చూస్తున్నారు, అట్లాగే మనకు సోషల్ యాక్టివిటీస్లో ఏ విధంగా యాక్టివేషన్లో అంటే ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్స్లో అలాంటివి ఏమైనా పార్టిసిపేషన్లో ఉన్నారా అది కూడా ఇంక్లూడ్ చేయబోతున్నారు. సో ఇందులో మీకు ఏది తక్కువైనా కానీ అది మీరు రెక్టిఫై చేసుకోండి. నాకు తెలిసి మీకు ఈ అవకాశం ఇంకొక వారం రోజుల వరకు ఉంటుంది. వారం రోజుల తర్వాత మళ్ళీ యాప్ యాప్ అనేది అప్డేషన్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఈ లోపల ఇవి ఏమైనా తక్కువ పడితే అవి చేసుకోండి. ఈ లోపల మీరు ఇవి చేసుకుంటే ఏమవుతుంది అంటే మీకు వెరిఫైడ్ ఐటీఎల్జీ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతవరకు కష్టపడ్డాము, లాస్ట్ మినిట్లో మనం చేతులు వదిలేసామనుకోండి, అది ఇంతవరకు కష్టపడ్డదంతా వేస్ట్ అయిపోతుంది కదా. మీకు ఐదు వేల కాయిన్స్ పదివేల కాయిన్స్ మీ కష్టపడి మీరు మైన్ చేసుకొని ఉంటారు. మరి ఆ ఐదు వేలలో కూడా కట్ చేసి రెండు వేలు ఇస్తే మీకు బాధ అనిపిస్తుందా, బాధ అనిపించదా? కాబట్టి అలాంటివి మీరు అలాంటి వాటికి మీరు గురి కావద్దన్న ఉద్దేశంతోనే నేను ముందుగానే ఈ వీడియో ప్లాన్ చేసి పెడుతున్నాను. ఓకేనా? ఇక ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీరు ఒక పని చేయండి, కింద వాట్సాప్ లింక్ ఇస్తాను నేను, ఈ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. మీకు ఎనీ డౌట్స్ ఏది ఉన్నా కానీ నాకు మెసేజ్ చేయండి. ఎనీ డౌట్స్ నేను నేను మీకు క్లారిఫై చేస్తాను. ఇంకా మీరు అంబాసిడర్స్ ప్రోగ్రామ్స్కి అప్లై చేసుకోవాలంటే కూడా ఈ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులోనే ప్రొవైడ్ చేస్తాను. మొత్తం పిన్ టు పిన్ అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలనే దాని మీద కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా? మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఇంకా ఏమైనా ఉంటే చిన్న చిన్న అప్డేట్స్ అయినా సరే పిన్ టు పిన్ మీకు చెప్పడానికి నేను రెడీగా ఉంటాను. కాబట్టి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైకు, షేరు, సబ్స్క్రైబు, ఆ బెల్ బటన్ కూడా నొక్కి పెట్టుకోండి. మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. అంతవరకు ప్రకాష్.